అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో అమృతం వలె ఉండే ఒక ఆకుని మీకైతే పరిచయం చేయబోతున్నాను. అమృతం వలె ఉంటుంది. అలాగే ఈ యొక్క ఆకు అనేది సాక్షాత్తు సంజీవినితో సమానం అని చెప్పి మన పెద్దలు కూడా చెప్తూ ఉంటారు. అలాగే ఈ మన గురువులు కూడా ఒక నానుడి ఉంది, ఎవరైతే ఈ యొక్క ఆకుకూరని ఆహారంలా తీసుకుంటారో వారు చావు నుంచి తప్పించుకోవచ్చు అని కూడా మనకి పెద్దలు చెప్తూ ఉంటారు. ఇంకా చెప్పాలంటే ఆయుర్వేద గ్రంథాలు కూడా ఈ యొక్క ఆకు గురించి చాలా చాలా వైద్య సలహాలు, వైద్య చిట్కాలు అయితే ఆయుర్వేద గ్రంథాలు కూడా వ్రాయబడి ఉంది. చాలా చాలా అరుదైనది, చాలా శక్తివంతమైనది. మన అదృష్టం ఏంటంటే మన భారతదేశంలో మాత్రమే ఈ యొక్క ఆకు అనేది కనిపిస్తూ ఉంటుంది. అది ఇలాంటి పంట పొలాల్లో, అలా పొలం గట్ల పైన ఎక్కడ కొంచెం నీళ్లు కనుక వర్షం పడి నిలిచినాయంటే అక్కడ ఈ చెట్టు మొలుస్తూనే ఉంటుంది. ఇప్పుడు ఆ యొక్క ఆకు అనాలి, అంటే కాడ జాతికి చెందిన ఆకు అనాలి. చెట్టు కన్నా కూడా, చెట్టు మొక్క కన్నా కూడా కాడ జాతికి చెందిన ఆకు అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు అది దాని పేరు ఏంటి, అది మన మనకి ఎలా మేలు చేస్తుంది, ఇవన్నీ కూడా ఈ యొక్క వీడియోలో మీకైతే చెప్పబోతున్నాను. మరి ఎవరైనా మన యొక్క ఛానల్ని మొట్టమొదటిసారి చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేయండి. మరి చూడండి, నేను నిత్యం కూడా ఇలా ప్రకృతిలో తిరుగుతూ అక్కడ నాకు కనిపించే మొక్కలు, చెట్లు, తీగలు, కాడలు, దుంపలు, వేర్లు, ఇలా వీటి యొక్క ప్రతి ఒక్క దాని గురించి కూడా నేను విశ్లేషిస్తూ వాటి యొక్క ఉపయోగాలు చెప్తూ ఉంటాను. అలాగే నాకు ఎవరైనా సరే పలానా మొక్క మాకు చూడాలని ఉందండి, పలానా చెట్టు మాకు చూడాలని ఉంది అంటే నేను వారికి దాన్ని చూపించడం కోసం, అలాగే దాని యొక్క ఉపయోగాలు వారికి చెప్పడం కోసం నేను ఇలా ప్రతిరోజు కూడా ప్రకృతిలో కొత్త కొత్త మొక్కల గురించి అన్వేషిస్తూ వాటి ఉపయోగాలు ఇవన్నీ కూడా మీకైతే చెప్తూ ఉంటాను. మరి దయచేసి నా యొక్క చిన్న విన్నపం ఏంటంటే, మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఏదైనా మొండి సమస్యతో బాధపడుతున్నట్లయితే ఈ వీడియో కింద కామెంట్ అయితే రాయండి. గురువుగారు మేము పలానా సమస్యతో బాధపడుతున్నాం, చాలా కాలంగా ఉన్నామని మీ సన్నిహితులు కానీ, మీ వీధిలో వాళ్ళు కానీ, మీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా సరే బాధపడుతుంటే మొహమాట పడొద్దండి. ఎందువల్లంటే సంసారం గుట్టు రోగం రట్టు అన్నారు. సంసారాన్ని గుట్టుగా చేసుకోవాలి, రోగాన్ని రట్టుగా పది మందికి చెప్పాలి. చెప్తే ఎవరో ఏదో సలహా ఇస్తారు. ఏ నోట్లో ఏ మంత్రం ఉందో, ఏ పుట్టలో ఏ పాము ఉందో అనే ఒక నానుడి ప్రకారంగా ఖచ్చితంగా ఎవరో ఒక సలహా ఇస్తారండి. అలా చాలామందికి నేను సలహాలు ఇవ్వడం జరిగింది. దీర్ఘకాలికంగా రోగాలు ఎంతో కాలంగా హాస్పిటల్ చుట్టూ తిరిగి తిరిగి విసిగి వేసారిపోయి ఎన్నో ఆస్తులు పోగొట్టుకున్న వాళ్ళకు కూడా సమస్యలు ఏం లేదండి. ఇక్కడ ప్రకృతిలో మొక్కలు ఉంటాయి, వీటిని మనం తెలుసుకోవాలి. ఒక మొక్క, చెట్టు, దాని యొక్క ఉపయోగాలు, పేర్లు తెలుసుకొని ఉపయోగించుకుంటే అది సెట్ అయిందనుకోండి, ఒక్కసారి సెట్ అయితే mulika vaidyam అనేది జీవితాంతం కూడా మళ్ళీ ఆ సమస్య తిరగ పెట్ట తిరిగి రాదు వారికి. కాబట్టి నేను నిత్యం కూడా ఇలా ప్రకృతిలో తిరుగుతూ మొక్కల్ని అన్వేషిస్తూ వాటి యొక్క ఉపయోగాలు చెప్తుంటాను. దయచేసి వీడియో కింద మీరు ఎంతకాలంగా ఏ సమస్యతో బాధపడుతున్నారో ఆ సమస్యని కామెంట్ అయితే రాయండి. కాకపోతే మనం తెలుసుకొని మనం ఉపయోగించుకోవాలి, పథ్యాలు బాగుండాలి, అంతేగాని దీన్ని తేలిగ్గా తీసుకోకూడదు. ఆ ఏముందిలే వీడియో కనపడింది ఒకసారి ప్రయత్నం చేద్దాంలే చూద్దాంలే అని కాకుండా ఒక నమ్మకంతో మీరైతే చేయండి. ఇప్పుడు చూడండి, ఇదంతా కూడా ఔషధ మొక్కలే. ఇవన్నీ పిచ్చి మొక్కలు అనుకుంటారు, కానీ ఇందులో పనికిరాని మొక్క అంటూ ఏమి లేదు, అన్ని ఔషధ మొక్కలే. చూడండి, మరి ఇక్కడ ఒకటి మీరు బాగా గమనించండి, ఈ ఆకుల మధ్య వ్యత్యాసం అనేది ఎంత సూక్ష్మంగా పరిశీలిస్తేనో మనకు అర్థమవుతుంది. అదిగో ఇక్కడ ఈ ఆకును మీరు బాగా గమనించండి. ఈ ఆకు చుట్టూ కూడా చూడండి, ఆకు చివర్ల కొంచెం రంగు రాసినట్టుగా ఉంది, గులాబీ రంగు రాసినట్టుగా ఉంది కదా. అలాగే కాడను కూడా మీరు బాగా గమనించండి, కొంచెం లేత గులాబీ రంగులో ఉంది కదా. దాని పక్కనే చూడండి, ఇది చూడండి ఎలా ఉందో. ఆకుల చివర ఆ గులాబీ రంగు లేదు, కాడ కూడా తెల్లగా ఉంది. చూసారా? అదిగో చూడండి, ఇప్పుడు రెండు చూడండి, అంటే అవతలది వేరు, యువతలది వేరు. ఇది వేరు, అంతటితో ఆ చెట్టు అది కాడ ఆగిపోయింది, మళ్ళీ ఇది కొత్త కాడ. చూసారా తేడాలు? ఇలా మనం గమనించుకోవాలి. ఇది తెలుపు రంగులో ఉంది, ఇది గులాబీ వర్ణంలో ఉంది. అంటే ఇది ఇప్పుడు దీని పేరు ఏంటి అంటే దీన్ని గలిజేరు అంటారు. ఇది గలిజేరే, ఇది గలిజేరే. ఇది ఎర్ర గలిజేరు అంటారు, దీన్ని తెల్ల గలిజేరు అంటారు. చూడండి తేడా ఎంత తేడా ఉందో. మరి దీన్నే పునర్నవ అని కూడా అంటారు. గలిజేరు, ఎర్ర గలిజేరు, తెల్ల గలిజేరు రెండు కూడా ఒకే జాతికి చెందిన కాడలు. కాకపోతే వీటిలో వ్యత్యాసం ఉంటుంది. ఈ ఎర్ర గలిజేరు కన్నా కూడా ఈ తెల్ల గలిజేరు శ్రేష్టమైనది అని మనకు పెద్దలు చెప్తూ ఉంటారు. అంటే పోషకాలు, ఔషధ గుణాలు దీనిలోనే ఎక్కువగా ఉంటాయి అని కూడా మన పెద్దలు చెప్తూ ఉంటారు. అయితే ఈ యొక్క ఎర్ర గలిజేరు గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. దీన్ని సంస్కృతంలో పునర్నవ అంటారు. పునర్నవ అంటే మనిషికి పునర్జన్మనిచ్చే ఆకుగా ఈ గలిజేరు మొక్క గురించి మనకు పెద్దలు చెప్తూ ఉంటారు. అది ఎరుపు కానీ తెలుపు కానీ దాదాపుగా రెండు ఒకే ఔషధ గుణాలు కలిగి ఉంటాయి. అంటే ఒకే రకమైన రోగాలను తగ్గిస్తూ ఉంటాయి. కానీ తెల్లదానిలో కొంచెం ఎక్కువగా ఆ శక్తి ఉంటుంది, అంటే త్వరగా వ్యాధిని నయం చేసే శక్తి ఉంటుంది. ఇప్పుడు దీన్ని మనం ఎలా ఉపయోగించుకుంటే చావు అంటే మృత్యుముఖంలో ఉన్న వాళ్ళు కూడా బయటపడతారు, మృత్యువును జయిస్తారు. అలాగే చావు గురించి చావును కూడా తగ్ తప్పించుకోవచ్చు అని కూడా మన పెద్దలు చెప్తూ ఉంటారు. ఎట్లా అంటే ఈ యొక్క ఆకుని, గలిజేరు యొక్క ఆకుల్ని ఎవరైతే కూరగా వారానికి మూడు సార్లు వండుకొని తింటారో వారికి అన్ని రకాల మృత్యు భయాలు తొలగిపోతాయి. చావు నుంచి కూడా వారు తప్పించుకోవచ్చు. అయితే మీకు ఒక ఆలోచన రావచ్చు, ఏంటండి ఇంత మంచి ఔషధ మొక్క గురించి మరి రోజు తినొచ్చు కదా అని అనుకోవచ్చు. రోజు తినకూడదండి. ఇది కానీ కొండపిండి ఆకు కానీ రోజు బాగుంది కదా, రుచికరంగా ఉంది కదా, ఆరోగ్యకరమే కదా అని చెప్పి రోజు తీసుకోకూడదు. వారంలో మూడు సార్లు మాత్రమే దీన్ని తీసుకొని తర్వాత వారం అంతా గ్యాప్ ఇచ్చి మళ్ళా తర్వాత వారంలో మూడు రోజులు మాత్రమే తీసుకోవాలి. ఇలా రెండు నెలల పాటు మాత్రమే తీసుకోవాలి. చూడండి ఎంత నియమం ఉందో. ఎలా పడితే అలా తింటారు చాలామంది. అంటే ఎక్కువగా తీసుకున్నా కూడా అనార్థమే, తక్కువగా తీసుకుంటే అసలు పని చేయదు. కాబట్టి ఎక్కువగా తీసుకోకూడదు. వరుసగా మూడు రోజుల పాటు తీసుకోండి, ఆ వారం గ్యాప్ ఇవ్వండి, తర్వాత వారం గ్యాప్ ఇవ్వండి, ఆ తర్వాత వారంలో మూడు రోజులు తీసుకోండి, ఇలా రెండు నెలల పాటు తీసుకోండి, దీన్ని ఆపేసేయండి. ఇలా తీసుకోవటం ద్వారా మీ శరీరంలో ఉన్న మలినాలు ఏమైతే ఉన్నాయో ఈ మలినాలు అన్నీ కూడా మల మలమూత్రాల ద్వారా బయటికి వెళ్తాయి. మలమూత్రాలు సాఫీగా వస్తాయి. మృత్యుముఖంలో మంచంలో పడిపోయి ఉన్న వాళ్ళకు కూడా అవయవాలు కదలలేని స్థితిలో ఉండి మూత్రం మలం రాకుండా బాధపడే వాళ్ళకు కూడా దీన్ని ఆకుకూరగా చేసి వారికి మనం ఆహారంలో అందించామంటే వారికి కూడా మలమూత్రాలు సాఫీగా వస్తాయి. పక్షవాతం వచ్చి మంచంలో పడ్డ వాళ్ళకు కూడా దీన్ని మనం ఆహారంలాగా అందించి త్వరగా చాలా తేలిగ్గా జీర్ణమవుతుంది. ఇది మనం తినిపించామంటే మలమూత్రాలు సాఫీగా వస్తాయి. ఆ మలమూత్రాలతో పాటుగా మలినాలు అన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయి. అంత అద్భుతమైన ఔషధ మొక్క అండి ఇది. ఇంకా ఇది మనం తీసుకోవడం ద్వారా ఏంటి ఉపయోగం అంటే ఒంట్లో ఉన్న చెడు నీరుని కూడా తీసేస్తుంది. ఒంట్లో ఉన్న ఆ చెడు కొలెస్ట్రాల్, అధికమైన కొవ్వు, నరాల లోపల ఉండే చెడు కొలెస్ట్రాల్, ఒంటిపైన ఉన్న అధిక కొవ్వు, దీన్ని అంతా కూడా కరిగించేస్తుంది ఈ గలిజేరు మొక్క. ఇంకా ఈ గలిజేరు తీసుకుంటే ఉదర దోషాలు చూడండి, ఒక మనిషి కదలలేని స్థితిలో ఉన్నప్పుడు అతనికి వచ్చే రోగాల్లో ఎక్కువగా పొట్ట నుంచే వస్తాయి. ఎందుకంటే వ్యాయామం ఉండదు, పని ఉండదు, కదు కదలలేని స్థితిలో అతను ఉన్నాడు కాబట్టి. కాబట్టి దీన్ని మనం తీసుకున్నట్లయితే ఉదర దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఉదర దోషాలకి ఇది ఒక బ్రహ్మాస్త్రం అని చెప్పొచ్చు. ఇంకా దీన్ని ఎలా తీసుకోవచ్చు అంటే దీన్ని జ్యూస్లా చేసుకోవచ్చు. అంటే మన మిక్సీలో వేసి బాగా జ్యూస్ చేసుకొని ఈ జ్యూస్ని కూడా ఒక కప్పు మోతాదుగా ఇవ్వచ్చు. ఇలా తీసుకున్నా కూడా ఇప్పుడు ఏదైతే ఈ మృత్యుముఖంతో మంచంలో ఉన్న వృద్ధులు కానీ, పక్షవాతం వచ్చిన వాళ్ళు కానీ, అనారోగ్య సమస్యలతో బాధపడే వాళ్ళకి కానీ ఇది ఒక అద్భుతమైన ఔషధం అని చెప్పొచ్చు. ఇంకా దీన్ని మనం తీసుకున్నట్లయితే ఆ చర్మం యొక్క రంగు కూడా మారుతుంది. చర్మంలో ఏదైనా మన మన శరీరంలో మన ఏదైనా ఒక అవయవం అనేది పనితీరు సరిగా లేక అది మందగించి దానివల్ల ఎన్నో రోగాలకు బాధపడుతూ మన దేహం ఏదైతే ఉందో ఆ అవయవాల యొక్క పనితీరు మెరుగుపడి అన్ని రోగాలను తరిమేసే శక్తి మన యొక్క దేహానికి వస్తుంది. ఇమ్యూనిటీ పవర్, ఇమ్యూనిటీ పవర్ అంటే వ్యాధి నిరోధక శక్తి అంటారు. ఈ శక్తికి ఇది ఒక అద్భుతం అని చెప్పొచ్చు. దీన్ని మనం తీసుకున్నట్లయితే వ్యాధి నిరోధక నిరోధక శక్తి అనేది మన శరీరానికి పది రెట్లు పెరుగుతుందండి. అంత బాగా ఎప్పుడైతే వ్యాధి నిరోధక శక్తి మన శరీరానికి పెరిగిందో రోగాలు అన్నీ మన దేహం వైపు దరిచేరవు, మన శరీరాన్ని తాకలేవు కూడా. అంత అద్భుతంగా పనిచేస్తుంది. కాకపోతే దీన్ని తీసుకుంటున్నప్పుడు, దీన్ని వాడుతున్నప్పుడు అధిక వేడి, మసాలాలు, నీచు పదార్థాలు తినకుండా ఉంటే ఫలితం వేగవంతంగా వెయ్యి రెట్లు ఎక్కువగా ఉంటుంది.